హైదరాబాద్ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? ఇది కేవలం రాజకీయ ప్రశ్న కాదండి, ఇదొక పెద్ద పోరాటం. నగరం నడిబొడ్డున వేల కోట్ల రూపాయల భవిష్యత్తును ఎవరు శాసించాలి అనే దానిపై జరుగుతున్న పోరాటం. మరి ఈ అధికార పోరు వెనుక అసలు కథేంటో పదండి చూద్దాం. చూడండి, ప్రశ్న చాలా సింపుల్. భారీ నిర్మాణాలకు అనుమతులిచ్చే అధికారం ఎవరిది? కానీ ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరకక బిల్డర్ల నుంచి అధికారుల దాకా, ఆఖరికి ఇల్లు కొనాలనుకునే మనలాంటి సామాన్యుడి వరకు అందర్లోనూ ఒకటే కన్ఫ్యూజన్. ఇక్కడే అసలు విచిత్రం మొదలవుతుంది. హైదరాబాద్ అయితే పెద్దదైపోయింది, చుట్టుపక్కల ఊళ్ళన్నీ నగరంలో కలిసిపోయాయి. కానీ అసలైన మ్యాటర్, అంటే ఈ కీలకమైన నిర్మాణ అనుమతుల అధికారం ఎవరి చేతిలో ఉండాలి అన్నది మాత్రం ఇంకా తేలలేదు. ఈ గందరగోళం ఏదో ఫైళ్లకే పరిమితం అనుకుంటే పొరపాటే. ఇది మన బ్రాండ్ హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీస్తోంది, ఇన్వెస్టర్లు వెనుకడుగు వేసేలా చేస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో పెట్టుబడులు రావడం కూడా కష్టమే. సరే, అసలీ సమస్యకు మూలమేంటి? ఈ అధికార పోరాటానికి కేంద్రంగా ఉన్నవి రెండే రెండు ప్రభుత్వ సంస్థలు. వాటి మధ్య నడుస్తున్న ఈ పోటీనే ఈ గందరగోళానికి అంతటికీ కారణం. ఒకవైపు GHMC, అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. ఇది మన సిటీకి లోకల్ బాడీ కాబట్టి లాజికల్గా చూస్తే తన సరిహద్దుల్లో అనుమతులిచ్చే పవర్ తనకే ఉండాలని వాదిస్తోంది. మరోవైపు HMDA, Hyderabad metropolitan development authority. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ లోపల జరిగే పెద్ద పెద్ద ప్రాజెక్టుల అనుమతులు వీళ్ల చేతిలోనే ఉన్నాయి. చూసారా, ఇక్కడే అసలు క్లాష్ వస్తోంది. మనం మాట్లాడుకునేది ఏవో చిన్న చిన్న ఇళ్ల నిర్మాణాల గురించి కాదు సుమా. స్కై స్క్రాపర్లు, భారీ గేటెడ్ కమ్యూనిటీలు, సిటీలో వేల కోట్ల రూపాయల విలువ చేసే ప్రాజెక్టులన్మాట. వాటికి పర్మిషన్లిచ్చే అధికారం కోసమే ఈ పోరాటమంతా. అందుకే ఇది ఫినాన్షియల్గా చాలా చాలా ఇంపార్టెంట్. సరే, ఇంతకీ ఈ అధికారాల వెనుక ఎంత డబ్బు దాగి ఉంది? ఈ వివాదానికి ఆర్థిక కోణమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ లెక్క తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఒక అధికారి మాటల్లోనే చెప్పాలంటే ఈ డబ్బులు హెచ్ఎండిఏకి ఆక్సిజన్ లాంటివట. అంటే ఆలోచించండి, ఆక్సిజన్ లేకపోతే ఎలాగో, ఈ ఆదాయం లేకపోతే ఆ సంస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎంతనుకుంటున్నారు? పదహారు వందల కోట్ల రూపాయలు. అక్షరాలా పదిహేను వందల కోట్లు. హెచ్ఎండిఏకి కేవలం ఈ పర్మిషన్ల ద్వారానే ఏటా సగటున ఇంత ఆదాయం వస్తోంది. ఈ ఒక్క నెంబర్ చాలు ఈ వివాదం తీవ్రత ఏంటో అర్థం చేసుకోవడానికి. ఈ డబ్బంతా ఏమైపోతోంది అనుకుంటున్నారా? ఇది కేవలం ప్రభుత్వ ఖజానాకి వెళ్ళిపోవట్లేదు. మనం రోజూ తిరిగే ఔటర్ రింగ్ రోడ్కి కనెక్ట్ అయ్యే రేడియల్ రోడ్లు, సిటీలో ట్రాఫిక్ తగ్గించే ఎలివేటెడ్ కారిడార్లు, ఇలా మనం చూస్తున్న ఎన్నో కీలకమైన ప్రాజెక్టులన్నీ ఈ డబ్బుతోనే కడుతున్నారు. ఫ్యూచర్లో రాబోయే రీజనల్ రింగ్ రోడ్ లాంటి మెగా ప్రాజెక్టులకు కూడా ఇదే ఆధారం.
ఒకవేళ ఒకవేళ హెచ్ఎండిఏ ఈ ఆదాయాన్ని కోల్పోతే ఏమవుతుంది? దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఇది కేవలం ఒక్క సంస్థ సమస్యగా మిగలదు, మొత్తం నగరం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అదేంటో చూద్దాం. ఇక్కడే అసలు సమస్య ఉంది. ప్రస్తుతం హెచ్ఎండిఏకి ఓఆర్ఆర్ లోపల ప్రాజెక్టుల నుంచే డబ్బులు వస్తున్నాయి. కానీ భవిష్యత్తులో వాళ్ల అధికారిక పరిధి రీజనల్ రింగ్ రోడ్, అంటే ఆర్ఆర్ఆర్ ఏరియా. అయితే ఆ ఆర్ఆర్ఆర్ ఏరియా డెవలప్ అవ్వడానికి, అక్కడ్నుంచి డబ్బులు రావడానికి కనీసం ఆరు నుంచి పదేళ్లు పడుతుంది. ఈ గ్యాప్లో ఇప్పుడున్న ఓఆర్ఆర్ ఆదాయం కూడా పోతే ఆ పదేళ్లపాటు హెచ్ఎండిఏ ఎలా నడుస్తుంది? ఇదే అసలు చిక్కుముడి. దీని ఎఫెక్ట్ ఒక చైన్ రియాక్షన్లా ఉంటుంది. ప్రాజెక్టులు ఆగిపోతాయి, ఆలస్యమవుతాయి, డెవలపర్లు, ఇన్వెస్టర్లలో ఒక రకమైన కన్ఫ్యూషన్, స్థానిక రాజకీయ నాయకుల జోక్యం పెరిగే ప్రమాదం కూడా ఉంది. వీటన్నింటికంటే ముఖ్యంగా చివరికి భారం మనమీదే పడుతుంది. ఇళ్ల ధరలు పెరిగిపోయే ప్రమాదముంది. మరి ఈ చిక్కుముడిని ఎవరు విప్పుతారు? ఈ గందరగోళానికి ఎప్పుడు తెరపడుతుంది? ఈ మొత్తం కథకు ముగింపు ఒకే ఒక్కరి నిర్ణయంపై ఆధారపడి ఉంది. ఆ నిర్ణయం త్వరలోనే రాబోతోంది. అవును, హైదరాబాద్ పట్టణాభివృద్ధి భవిష్యత్తు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారి చేతుల్లో ఉంది. త్వరలోనే హెచ్ఎండిఏ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరగబోతోంది. ఆ సమావేశంలోనే ఈ క్లిష్టమైన సమస్యకు ఒక పరిష్కారం దొరకనుంది. ప్రభుత్వం ముందు ప్రస్తుతం మూడు దార్లు కనిపిస్తున్నాయి. ఒకటి యథాతథ స్థితి, అంటే పవర్స్ అన్నీ హెచ్ఎండిఏ దగ్గరే ఉంచడం. రెండు, పూర్తి బదిలీ, అంటే పర్మిషన్ల అధికారాలన్నీ జీహెచ్ఎంసీకి ఇచ్చేయడం. ఇక మూడోది ఒక మధ్య మార్గం. అధికారం జీహెచ్ఎంసీకి బదిలీ చేసినా వచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని సెస్ రూపంలో హెచ్ఎండిఏకు మళ్లించడం. సో చివరిగా మన ముందున్న అసలు ప్రశ్న ఇదే. పరిపాలన సౌలభ్యం కోసం స్థానిక సంస్థ అయిన జీహెచ్ఎంసీకి అధికారం ఇవ్వడం కరెక్టా? లేక నగరం మొత్తం కోసం భారీ ప్రాజెక్టులు నిర్మిస్తున్న హెచ్ఎండిఏ మనుగడను కాపాడటం ముఖ్యమా? ఈ రెండింటినీ ప్రభుత్వం ఎలా బ్యాలెన్స్ చేస్తుంది? ఈ ఒక్క నిర్ణయమే మన హైదరాబాద్ భవిష్యత్తును రాబోయే దశాబ్దాలపాటు శాసించబోతోంది.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.